హలో అండి, అందరికీ నా నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? యాజ్ యూజువల్ నేను కూడా చాలా బాగున్నాను. This is your Chaitra. First of all welcome to my channel Sahasra Yatra. So ఈరోజు నేను మీ అందరికీ చూపించాలనుకునే దేవాలయం సుమారు వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అన్నమాట. సో స్వామివారు స్వయంభుగా ఒక వెయ్యి సంవత్సరాల క్రితం వెలయడం అనేది జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ఏనుకూరు మండలం గార్లపాడు అనే గ్రామంలో లక్ష్మీనరసింహస్వామి వారు స్వయంభుగా వెలయడం అనేది జరిగింది. మద్దిగుంట తిరుపతయ్య గారికి స్వామివారు కలలో సాక్షాత్కరించి నాకు గుడి కట్టాలి అనేసి అని స్వామివారు సెలవు ఇవ్వడం జరిగిందనమాట. సో అప్పుడే స్వామివారికి గుడి కట్టడం అనేది స్టార్ట్ అయింది. బట్ మద్దిగుట్ట తిరుపతయ్య గారికి స్వామివారు కలలో సాక్షాత్కరించడానికి గల కారణం ఏమిటి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అండ్ అసలు ఈ గుడి ఎక్కడ ఉంది, ఈ మద్దిగుట్ట తిరుపతయ్య గారికి స్వామివారు కలలో సాక్షాత్కరించడానికి గల కారణం ఏమిటి, నాగుపాము స్వామివారి విగ్రహాన్ని చూపించడానికి దారి చూపడం ఏమిటి, అండ్ అలాగే భక్తులకి ఈ గుడిలో ఉన్నటువంటి లక్ష్మీనరసింహస్వామి ఏ రూపంలో దర్శనం ఇస్తారు అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో క్లియర్గా నేను చెప్పబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా టోటల్గా చూడడానికి ట్రై చేయండి. సో లేట్ చేయకుండా ఈరోజు మన వీడియోని స్టార్ట్ చేస్తామా? Let's start our video.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారూక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్త విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూరానకరణ సింహ శశ్వశాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.
ఖమ్మం జిల్లాలోని ప్రసిద్ధ ఆలయంలో గార్లఒడ్డు లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఒకటి. తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ఏనుకూరు మండలం గార్లపాడు అనే గ్రామంలో స్వయంభుగా సుమారు ఒక వెయ్యి సంవత్సరాల క్రితం వెలిసినటువంటి లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయం ఉంటుంది. ఖమ్మం టు హైదరాబాద్ వెళ్ళే జాతీయ రహదారి మధ్యలో ఈ దేవాలయం మనకు కనిపిస్తుంది. గుడి ఎంట్రన్స్లో మనకి సుమారు ఒక ముప్పై అడుగుల గరుడ విగ్రహం మనకు దర్శనమిస్తుంది. ఈ దేవాలయాన్ని పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరంలో శ్రీ మద్దిగుంట తిరుపతయ్య గారు స్థాపించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు పూజా సేవా కార్యక్రమాలు స్వయంగా ఆయన చేతులతో ఆయనే జరిపేవారు. కృష్ణా జిల్లా నుంచి గార్లపాడు గ్రామానికి తిరుపతయ్య గారు కలప వ్యాపారం కోసం వచ్చేవారు. ఒక పెద్ద కొండ దిగువ భాగాన తిరుపతయ్య గారి వ్యాపార స్థలం ఉండేది. ఒకానొక రోజు వారి సంస్థలో పనిచేస్తున్నటువంటి కొంతమంది పనివారు అక్కడ ఒక నాగుపాము తిరుగుతుండగా చూశారంట. ఆ నాగుపాముని చంపి అక్కడే దగ్గరలో ఉన్నటువంటి గొయ్యిలో గొయ్యి తీసి దాన్ని కాల్చేసి కప్పెట్టేశారంట.
అయితే కొన్ని రోజులకి అదే ప్లేస్లో ఒక పెద్ద పుట్ట తయారయ్యింది. ఆ ప్లేస్ మొత్తం చదును చేపిద్దాం అనుకుని జేసీబీని తీసుకొచ్చి ఆ ప్లేస్ మొత్తం క్లియర్ చేద్దాం అనుకున్న సమయంలో జేసీబీ పాడైపోవడం అండ్ అలాగే ఇంకొక దాన్ని తీసుకొచ్చినప్పుడు అది కూడా పాడైపోవడం అనేది జరిగిందంట. ఎందుకు ఇలా జరుగుతుంది అన్న విషయం మద్దిగుంట తిరుపతయ్య గారికి అర్థం కాలేదు. ఒకరోజు రాత్రి ఒక పెద్ద కొండ మీద నుంచి ఒక పెద్ద బండరాయి పెలపెల అనేసని పెద్ద పెద్ద సౌండ్లు చేసుకుంటా కొండ మీద నుంచి దొర్లుకుంటూ దొర్లుకుంటూ కిందికి రావడం అనేది జరిగింది. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు రాత్రి మద్దిగుంట తిరుపతయ్య గారు పడుకున్న సమయంలో సాక్షాత్తు లక్ష్మీనరసింహస్వామి వారే శేషరూపంలో కలలోకి వచ్చి, నేను పలానా ప్లేస్లో ఉన్నాను, నాకు గుడి కట్టి నాకు పూజలు చేయమనేసని కోరుకోవడం జరిగిందనమాట. సాక్షాత్తు లక్ష్మీనరసింహస్వామి వారే పాము రూపంలో వచ్చి ఇలా చెప్పడం ఏంటి అనేది ఆయనకు అర్థం కాక అసలు ఏం జరిగింది అన్న విషయం తెలుసుకోవడం కోసం ఆయన వ్యాపార స్థలం ఉన్న ప్లేస్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పని వాళ్ళని అడిగితే జరిగిన విషయం మొత్తం ఆయనకి చెప్పడం అనేది జరిగిందనమాట. సో అప్పుడు ఆయనకి జరిగిన విషయం అర్థమయ్యి స్వామివారికి గుడి నిర్మాణం జరపాలనేసని గుడి నిర్మాణాన్ని మొదలుపెట్టారు తిరుపతయ్య గారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో తిరుపతయ్య గారు మరణించిన తరువాత ఈ గుడికి సంబంధించినటువంటి పూర్తి బాధ్యతలు మొత్తం తిరుపతయ్య గారి కుమారుడైనటువంటి శ్రీ మద్దిగుంట నరసింహారావు గారు నిర్వహించడం మొదలుపెట్టారు. ఆయన ఆంధ్రప్రదేశ్ ఎండోమెంట్ శాఖ ద్వారా వ్యవస్థాపక ధర్మకర్తగా గుర్తింపు పొందారు. అండ్ అలాగే ఈ ఆలయం సముదాయంలో మూడు ఆలయాలు ఉంటాయి. ప్రధాన ఆలయం వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయము, పెద్దమ్మ తల్లి ఆలయము అండ్ అలాగే ఆండాలమ్మ తల్లి ఆలయం కూడా ఈ గుడిలో ఉంటుంది. స్వామివారి దర్శనానికి వచ్చిన భక్తులు ఇక్కడ వంట చేసుకోవడానికి కూడా చాలా పెద్ద ప్లేస్ ఉంటుందన్నమాట. సో ఎవరైనా దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ వంట చేసుకొని తినడానికి కూడా ఇక్కడ అవైలబిలిటీ అనేది ఉంటుందన్నమాట ఈ దేవాలయం దగ్గర.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారూక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్త విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ.
అండ్ అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారికి క్షేత్రపాలికురాలిగా పెద్దమ్మ తల్లి ఉండడం అనేది జరిగిందనమాట. సో పెద్దమ్మ తల్లి గారు కూడా స్వయంభుగా ఇక్కడ వెలయడం అనేది జరిగింది. ఈ ఆలయంలో అరవై ఇంటూ అరవై అడుగుల కొలతలు కలిగినటువంటి పెద్ద ముఖమండపం ఉంటుంది. ఖమ్మం జిల్లాలోనే ఇది పెద్దదనమాట. స్వామివారి గర్భగుడి ఎదురుగా విజయ విజయుల విగ్రహాలు కూడా ఉంటాయి. స్వామివారికి దక్షిణ దిక్కున ఆండాలమ్మవారి దేవాలయం కూడా ఉంటుంది. స్వామివారి గర్భగుడి ఎదురుగా గరుత్మంతుడు, ఆంజనేయుడి విగ్రహాల్ని కూడా ప్రతిష్ఠించడం అనేది జరిగింది.
దేవాదాయ ధర్మాదాయ శాఖ ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం గార్లవడ్డు శ్రీ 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 స్వయంభూ క్షేత్రమైన లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో స్వామివారు కొండపై నుంచి వచ్చి స్వయంభూగా భక్తుల కోసం, భక్తుల్ని రక్షించడం కోసం వెలిసినటువంటి అవతారం ఈ నరసింహస్వామి అవతారం. ఇలాంటి క్షేత్రంలో భక్తులు కూడా పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి కూడా ఇక్కడికి విశేషంగా భక్తులు ఈ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఇలవేల్పు. వాటి భక్తులందరితో ఈ స్వామివారితో పాటు అమ్మవారు కూడా ఇక్కడ విశిష్టత. వైష్ణవ సాంప్రదాయం ప్రకారంగా అమ్మవారిని కూడా ఇక్కడ అందరూ కూడా భక్తులందరూ కూడా పాలు పొంగళ్ళ కార్యక్రమం కూడా చేసుకొని అమ్మవారికి కూడా ఆరేగింపు కార్యక్రమం చేసుకుంటారు. వైష్ణవ సాంప్రదాయంగా స్వామివారికి ఇక్కడ చక్కగా కార్యక్రమాలు, అలానే వివాహం కానిటువంటి వాళ్ళ వాళ్ళకి వివాహం, తర్వాత విద్య పిల్లలందరికీ కూడా, అలాగనే సకల దోషాలు నివృత్తి చేసేటువంటిది స్వామివారి మూలమంత్రం. కాబట్టి ఇక్కడ కొంగు బంగారమై స్వామివారి ఈ క్షేత్రంలో భక్తుల కోరికలు తీర్చుకుంటూ, స్వామివారి భక్తుల కోరికలు తీరుస్తూ మరి వైశాఖ పౌర్ణానికి ప్రతి సంవత్సరం కూడా స్వామివారి కళ్యాణం ఉంటుంది. అలాగనే భోగి రోజు ధనుర్మాసంలో ఆండాళమ్మవారి ధనుర్మాస కార్యక్రమం విశిష్టంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. భోగి రోజు అమ్మవారి కళ్యాణం కూడా నిర్వహిస్తూ ఉన్నాం. కావున భక్తులందరూ కూడా స్వామివారి ఎవరైతే దర్శనం చేసుకొని వారి యొక్క కోరికలు తెలియజేసుకుంటారో వారి ఆ కోరికలన్నీ కూడా స్వామివారి నెరవేరుస్తున్నారు. కాబట్టి మన జిల్లాలో, ఖమ్మం జిల్లాలో విశిష్టమైనటువంటి క్షేత్రం స్వామివారి స్వయంభూ క్షేత్రం. జై శ్రీమన్నారాయణ.
స్వయముగా వెలసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి వారికి తిరునామాలు స్వయముగా వెలయడం అనేది జరిగింది. అండ్ అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్వామి వారు రాతి రూపంలోనే కాకుండా సాలగ్రామ రూపంలో కూడా ఇక్కడ దర్శనమివ్వడం అనేది జరుగుతుంది.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారూక్ష నరసింహ విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘహస్తా విశ్వహిత శక్తియుత శంఖధర చక్రధర జ్వాలాకేసర సింహ శూరానకరణ సింహ శశ్వశాంతి సంస్థాపనార్థక లోకధ్వాంత విధ్వంసకారక మృత్యుంజయ విజయ నారసింహ.